Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను అందరికీ ఇష్టమైన మజ్జిగ మిరపకాయలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటాయి నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతే. ఈ మజ్జిగ మిరపకాయలు మా గార్డెన్లో హార్వెస్ట్ చేసిన చిల్లీస్తో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే హార్వెస్టింగ్ చూపిస్తాను. ఈ మజ్జిగ మిరపకాయలకి నేను బజ్జి మిర్చి తీసుకున్నాను. మీకు ఎక్కువ స్పైస్ కావాలంటే కొంచెం ఘాటుగా ఉన్న మిర్చీస్ అయినా తీసుకోవచ్చు. ఈ బజ్జి మిర్చితో మనం మజ్జిగ మిరపకాయలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి ఈ బజ్జి మిర్చికి కండ అనేది ఎక్కువ ఉంటుంది. అది బాగా ఊరినాక మనం ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటాయి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఇలాంటి బజ్జి మిర్చితో ప్రిపేర్ చేసుకోండి. లేదు కొంచెం మాకు ఘాటుగా పుల్లగా ఉండాలంటే కొంచెం ఘాటుగా ఉన్న మిర్చీస్ తీసుకోండి. ఈ రెసిపీకి యూజ్ చేసిన మిర్చీస్ అన్ని గార్డెన్లో ఉన్న హార్వెస్ట్ చేసినవే. కొన్ని బ్యాచ్ వచ్చినాయి, ఒక 20 ఏమో వచ్చాయి. ఇప్పుడైతే హార్వెస్టింగ్ చూడండి ఎన్ని మిర్చీస్ వచ్చాయో. చాలా మంచిగా ఉంటాయి. ఇవి చూసే కూడా ఈ బజ్జి మిర్చి చాలా బాగుంటాయి. సో టోటల్గా ఇన్ని బజ్జి మిర్చి వచ్చినాయి. సో ఇవి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా పులిసిన మజ్జిగని తీసుకోండి. ఇవైతే ఒక 2 డేస్ మంచిగా బాగా పుల్లగా అయిపోతుంది. అలాంటి మజ్జిగ అయితే ఈ మజ్జిగ మిరపకాయలకి చాలా మంచిగా ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటాయి పుల్ల పుల్లగా. ఈ మజ్జిగని ఒకసారి మంచిగా బీట్ చేసుకొని ఇందులోనే గుప్పెడు ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద గుప్పెడు ఉప్పు, రాళ్ళు ఉప్పు యాడ్ చేశాను. మీతో ఇన్ కేస్ మజ్జిగ లేకుంటే నార్మల్ పెరుగు ఉంటుంది కదా, అది వాటర్ యాడ్ చేసి మంచిగా డైల్యూట్ చేసుకొని అందులో లెమన్ యాడ్ చేయండి. అప్పుడు కొంచెం పులుపు అనేది వస్తుంది. బాగా పులిసిన మజ్జిగలో ఇలా ఉప్పు యాడ్ చేశాక రాళ్ళుప్పు మంచిగా అది డైల్యూట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. అండ్ ఇందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఈ మజ్జిగ మిరపకాయలకి నిమ్మకాయ యాడ్ చేయడం లేదు. నేను తీసుకున్న మజ్జిగే చాలా పులిసింది. సో ఇది డైరెక్ట్ యూజ్ చేసేసాను. ఆ మజ్జిగ బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే చిల్లీస్ హార్వెస్ట్ చేసుకున్నామో అవి ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు అన్ని మిర్చీస్కి అలానే ఘాట్లు పెట్టుకోండి.
అండ్ ఈ మజ్జిగలో ఉప్పు యాడ్ చేసుకునేది బాగా మెల్ట్ అయిపోయింది. అండ్ ఈ చిల్లీస్కి కూడా ఘాటు పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి యాడ్ చేసుకోండి. ఈ మజ్జిగ మిరపకాయలకి ఎప్పుడు మనం ప్లాస్టిక్ కంటైనర్స్లోనే తీసుకోవాలి. జస్ట్ అవి సోక్ చేయడానికి యూజ్ చేస్తాం అంతే. ఏదన్నా స్టీల్ అలాంటి దాంట్లో తీసుకుంటే ఈ మజ్జిగ అండ్ ఈ సాల్ట్ అనేది రియాక్ట్ ఎక్కువ అవుతుంది. సో అవి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా ప్లాస్టిక్ కంటైనర్లోకి మనం ఘాట్లు పెట్టుకున్న మిర్చీస్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న మిరపకాయలన్నీ మునిగే వరకు మనం మజ్జిగ యాడ్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు ఉంటే ఇంకో కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మిర్చీస్ అండ్ మజ్జిగ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకోండి. ఇదైతే నైట్ ప్రిపేర్ చేశాను. ఇది next day morning. Next day morning ఇలా లిడ్ తీసేసి అన్నీ స్ట్రెయిన్ చేసేసుకోండి. మిర్చీస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చీస్ తీసుకున్నవి మనం ఎండకి బాగా డ్రై చేసుకోవాలి. మీతో ఉంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్లోకి యాడ్ చేసేసాను. ఇలా ప్లేట్లోకైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీతో ఏదైనా ప్లాస్టిక్ కవర్ అట్లాంటి దానిపైన పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ పైన కూడా యాడ్ చేసి ఇట్లా డ్రై చేసుకోండి బాగా సన్లైట్కి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మంచిగానే ఎండిపోతాయి. అదే వింటర్ అయితే కొన్ని ఎక్కువ రోజులు ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇలా బాగా ఎండకు ఎండినాక ఈవినింగ్ మరి అవన్నీ తీసుకొని మనం ఏదైతే లిక్విడ్ ఉంది కదా ఆ లిక్విడ్లోకి యాడ్ చేసేసుకొని మరీ లిడ్ పెట్టేసుకొని ఇదే ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఈ ప్రాసెస్ ఎన్ని రోజులు చేయాలంటే ఇవన్నీ బాగా కలర్ చేంజ్ అయిపోయి క్రిస్పీగా అయిపోతాయి. అంతవరకు మనం ఈ చిల్లీస్ అనేది మంచిగా ఎండకి డ్రై చేయాలి, ఆరబెట్టాలి. నేనైతే ఈ ప్రాసెస్ 3 డేస్ చేశాను. 3 డేస్ సేమ్ నైట్ సోక్ చేస్తాను, మార్నింగ్ తీసేసి ఎండకు ఆరబెడతాను, మరి ఈవినింగ్ ఇలా. ఈ ప్రాసెస్ నేను 3 డేస్ ఫాలో అయినాను. ఎందుకంటే నేను తీసుకున్న బజ్జి మిర్చికి కండ ఎక్కువ ఉంటుంది, అది డ్రై అవ్వాలంటే టైం తీసుకుంటుంది. అదే మీరు చిన్న టైప్ తీసుకుంటే మిర్చీస్ జల్దీనే డ్రై అయిపోతాయి. సో గైస్, ఇది లాస్ట్ డే, థర్డ్ డే. థర్డ్ డేకి బాగా డ్రై అయిపోయినాయి. ఇలా ఇలా అయిపోతాయి బాగా డ్రై అయిపోయినట్టు. అండ్ మీరు ముట్టుకుంటే క్రిస్పీగా అయిపోతాయి, మీకే తెలిసిపోతుంది అవి పూర్తిగా డ్రై అయిపోయినట్టు.
ఇలా కలర్ కూడా చేంజ్ అయిపోతాయి, మీకు ఎక్కడ గ్రీనిష్ అనేది కనపడదు, బాగా డ్రై అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసుకునేది మీరు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ అవసరం లేదు, బయటైనా ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. మనం ఎలా అయితే వడియాలు స్టోర్ చేసుకుంటామో అలానే ఇవి కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటాయి, అసలు పాడవ్వవు. ఈ మిర్చీస్ అనేది బాగా ఎండిపోయినాక మామూలు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటాము, అంతే. మజ్జిగ మిరపకాయలు అనేది రెడీ. అండ్ కొన్ని చోట్ల వీటిని సల్ల మిరపకాయలు అంటారు, మా సైడ్ అయితే మజ్జిగ మిరపకాయలు అంటాము. సో అంతే గాయస్, మజ్జిగ మిరపకాయలు అనేది రెడీ. ఇవి పప్పు, రసం అండ్ మజ్జిగ అట్లాంటి దానిలోకి బెస్ట్ కాంబినేషన్. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, ఇన్ కేసు ఎవరైనా ఫాలో అవ్వకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రెసెంట్ సమ్మర్ కాబట్టి ఎక్కువ బ్యాచెస్లో మనం ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అండ్ చాలా జల్దీ కూడా డ్రై అయిపోతాయి. సో మీరు కానీ ఇది ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ మిరపకాయల్ని ఇలా మజ్జిగ పులుసులోకి ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా ట్రై చేయకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి. మీకు కానీ కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి and me friends and family members కూడా షేర్ చేయండి. ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, నాకు కొత్త కొత్త కంటెంట్ పెట్టాలని ఉంటుంది. సో అంతే గాయస్, నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye. తప్పకుండా ట్రై చేయండి.